అండి. రేపు మన నర్సీపట్నంలో రిషి డిగ్రీ కాలేజీలో జ- మెగా జాబ్ మేళ మేళ అవుతుంది, జాబ్ ఫేర్ అవుతుంది. ఈ చక్కటి అవసరం అవకాశం మనకి. ఈ జాబ్ మేళాలో మంచి కంపెనీలు, చాలా పెద్ద కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇవి సుమారు పద్దెనిమిది కంపెనీలు వస్తున్నాయండి. హెటిరో కానీ, డక్కన్ కానీ, అపోలో కానీ, లేదా ఎకోమా కంపెనీ, చాలా ఇది కూడా పెద్ద కంపెనీ. వీళ్ళందరూ కూడా వస్తున్నారు, నర్సీపట్నం వస్తున్నారు. రిషి డిగ్రీ కాలేజీలో రేపు ఉదయం ఎన్ని గంటలకండి ఇది? తొమ్మిది గంటలకల్లా ప్రారంభిస్తారు. ఈ కంపెనీలు అందరూ ఉంటారు. అంచేత మన నర్సీపట్నం ప్రాంతంలో, అంటే నియోజకవర్గంలో ఎవరైతే చదువుకున్న కుర్రవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా మీరు వెళ్ళి పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే ఈ అవకాశం మనకు రాదు. మన దగ్గరికి వస్తున్నారు, మన కంపెనీల దగ్గరికి వెళ్ళట్లేదు. కంపెనీ వాళ్ళే నర్సీపట్నం వస్తున్నారు. అంచేత ఈ కంపెనీలన్నీ కూడా వస్తున్నారు, మన దగ్గరికి వస్తున్నారు. దీంట్లో క్వాలిఫికేషన్ ఉంటుంది. కొంతమంది ఇంటర్మీడియట్ ఉండొచ్చు, అలాగే IT ఉండొచ్చు, బీఎస్సీ కెమిస్ట్రీ ఉండొచ్చు. ఇటువంటి క్వాలిఫికేషన్స్ కూడా ఉన్నాయి. అందరికీ కూడా సుమారు నాకు తెలిసి దగ్గర దగ్గర పద్దెనిమిది వందల మందికి ఉద్యోగాలు వస్తాయండి, పద్దెనిమిది వందల మందికి. అంచేత అందరూ పార్టిసిపేట్ చేయండి. ఉద్యోగం కోసమే కాదు, ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది మీకు. ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేయాలా, ఎలా మాట్లాడాలా, ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలా, ఇవన్నీ కూడా మనకు అలవాటు అవుతాయి. అంతేకాబట్టి పద్దెనిమిది వందల ఉద్యోగాల దగ్గర వస్తున్నాయి కాబట్టి పద్దెనిమిది వందల ఫ్యామిలీస్కి మేలు జరుగుతుంది. అందులో నర్సీపట్నం వస్తున్నారు అందరూ. అటువంటి అవకాశాన్ని మీరు పాడు చేసుకోవద్దండి. అంటే నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామస్తులు కూడా ఈ చదువుకున్న కుర్రవాళ్ళు క్వాలిఫికేషన్ ప్రకారంగా మీరు వెళ్ళి పార్టిసిపేట్ చేసి మరి ఆ ఉద్యోగాలు సంపాదించడం కోసం మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంలో నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి మన పాలిటెక్నిక్ కాలేజీలో ఒక కార్యక్రమం పెట్టాను. మన పాలిటెక్నిక్ కాలేజీలో చదువుకున్న కుర్రవాళ్ళకి సుమారు ఎంతమంది, అది నూట పది మంది కుర్రవాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి. నూట పది మంది కుర్రవాళ్ళకి ఒకేసారి ఉద్యోగాలు రావడం చిన్న విషయం కాదు ఈ రోజుల్లో. ఇప్పుడు ఆ కుర్రవాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను సాయంత్రం వెళ్ళి వాళ్ళు పా వాళ్ళు సెలెక్ట్ అయిన సర్టిఫికెట్లు ఇస్తున్నాను, లెటర్ ఇస్తున్నాను. అంటే మన మన నర్సీపట్నం పాలిటెక్నిక్ కాలేజ్ చదువుకున్న వాళ్ళకి సుమారు నూట పది మందికి ఉద్యోగాలు చేయంటే చిన్న విషయం కాదు. అంచేత ఇటువంటి అవకాశాన్ని విడుచుకోవద్దండి, తప్పనిసరిగా వెళ్ళండి. వెళ్ళి ఈ మేళాలో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. Thank you అండి.